అవ్వయ్యా లేని ఇల్లునైనా ఇల్లు కూడా చీకటైనా. గుళ్ళ దేవుడు ఉంటే గుడికి శృంగారం, పల్లె పంతయ్య ఉంటే బడికి శృంగారం. అవ్వయ్యా లేని ఇల్లునైనా ఇల్లు కూడా చీకటైనా. ఏడేళ్ళ బిడ్డ చూడు సూరమ్మదేవి ఇల్లంతా తిరుక్కుంటే ఏడో పట్టరా చెల్లే ఏడవకను నరభూపతి చెల్లె తీర చెప్పిండు, ధైర్యం చెప్పిండు. ఒక రోజు గడిచింది, 2 రోజులు గడిచినాయి, మూడో నాడు పిట్టకి పెట్టినా నాలుగో రోజు గడిచింది, ఐదో నాడు ఆడిబిడ్డ దినమంటారు. చెల్లె సూరమ్మ చేత దినం పుట్టించిండు. 6, 7, 8, 9 నాడు మళ్ళీ పిట్టకి పెట్టి 10వ నాడు కార్యకర్తలు చేసుకొని 11వ రోజు నాడు తల్లి దేవక్షరాల పేరు మీద, తండ్రి దేవేంద్ర మహారాజు పేరు మీద ఘనంగా మళ్ళీ పండుగ ఎత్తారు. ఘనంగా ఘనంగా మళ్ళీ పండుగలు రాముడు రామ రామ ఓ రామ. అవ్వ ఎలాల పేరు ఘనంగా పండుగ ఎప్పుడు చేసినాడు. పండుగ తెల్లారి గానాడు అనుకున్న నరభూపతి మహారాజు ఇయ్యమ్మ తండ్రి ఇలా రాజ్యం ఆగమే తట్టుంది అనుకున్న నరభూపతి మహారాజు చెల్లెను అరిచేత నీళ్ళు పోసుకొని మరి మొలక లెక్క దాదినాడు దాస్తాండు. అవ్వ అయిన నేనే, చెల్లి అయ్య అయిన నేనే అంటాండు. అల్లాని ముద్దుగా చరణ్ దాదుకుంటా ఉన్నాడు. అట్లా రోజులు గడతాయి. నరభూపతి మహారాజు ఇక రాజవేలుతున్నాడమ్మా రారా, రాజవేలుతున్నాడమ్మా రారా. దేవలోక పట్నం పోయి నరభూపతి రాజు వెళ్తాను నాగలకొండ పట్నము. మారు పేరు నాగలకొండ పట్నమే మాయమ్మో పట్నము అన్నదే నాగలకొండ పట్నం అంటే పేరు పెట్టిండు. గత రాజు వెళుతున్నాడు.
అమ్మా
అక్కడ రాజ్య పరిపాలన చేస్తున్న ఊళ్ళో మాత్రం రే ఒక్కడా ఇద్దర కాపకన్న మాయమల కమ్మరు కుమ్మరు కొల్ల కురుమ సాల సకల సపండ ఎల్ల లోకం యాభై చూసింది. ఓరి పుస్తకాలు లచ్చిగా.
మంచిగా పుస్తకాలు లచ్చిగా అంటావు.
అరే మీ ఇంటి పేరు ఏం పేరురా?
పుస్తకాలలో లచ్చిగాడు.
నీ పేరు మరి రెండు కలిసి ఏంటి?
పుస్తకాలు లచ్చిగాడు. ఓ మూడైతే రాజుగా.
ఏదో మూడు రాజు అంటారు.
అరే మీ ఇంటి పేరు ఏం పేరా?
మా ఇంటి పేరా? మూడో పిల్ల.
నీ పేరు రాజుగాడు.
నా పేరు రాజుగారు.
మూడైతే రాజుగారు ఏమంటారా?
ఏంటి రాజు?
అది అరే ఇగో చెప్పడం లేకుంటే చెడిపోతుంది లోకం.
ఏంటి రాజుగారు అంటారా?
మరి ఆయన మాత్రమే దేవక్షుడు అంటే మాత్రం దేవక్షుడు పానమో ఇప్పటికి 5 ఏళ్ళ పొద్దు కడతాడు. నరపు పది రాజ్యం వెళ్తాను. అయ్యే పెళ్లిగానోడు పెళ్లిగానోడు పెత్తన చేస్తాడా?
చేయరాదు ఇప్పటి కనుక
పెళ్లి కాని బాయవాడు పంట చెల్లె కలిపోతే పంట చెల్లు ఉన్న గణపతి 12 వాడు వారిపోతాడు.
మారిపోతుంది అంటారు.
కుర్మా గొల్ల కులంలో పుట్టే పిల్లగాడు మాత్రం సౌరత్ర మందల కట్టి పెరకలు పెట్టి రేసులు కొడితే ఆయన సౌరత్వ మందకి వేసుకోమ్మి.
ఏజ్ తక్కువ ఉంటాయి
పెళ్లి కానోడు అని మాత్రం రాజ్యం మీద కూర్చుండే ఆయన మాత్రం కళ్ళమట్టి కాగితం రాస్తే రాజ్యానికి వేసుకోమ్మి.
అంతే
పెళ్లి కానోడు అంటే మాత్రం రాజ్యం మీద మరి అవి ఉండేపటికి బుద్ధి చెప్తుందా?
అంతే చెప్పరు.
అయ్యి ఉండేపటికి అయ్యే బుద్ధి చెప్తారా? వాళ్ళు ముందు వాడి పెళ్లి చేస్తారా? ఇలా లోకమే మనం ఏకమైపోయి ఆయన బుద్ధి చెప్పాలి.
ఇగో బుద్ధి లేని బుద్ధి చెప్పాలి, జ్ఞానాన్ని జ్ఞానం చెప్పాలి. అయ్యా నువ్వు ఎట్ట రాజ్యం ఎత్తావయ్యా? పెళ్లి చేసుకున్నాక రాజ్యం వెళ్ళాలి. నువ్వు పెళ్లి కానీ రాజ్యం ఎత్తే బరక తక్కువ చేసి తక్కువ చెప్పిన వాళ్ళం కావాలి. రాజ్యం దించి అయినా పెళ్లి చేసుకోమని చెప్పిన వాళ్ళం కావాలి.
ఉన్నారు లచ్చమ్మ, నీ మొగడు తెచ్చే లంజ నీ బాధ నువ్వు రావే.
అయ్యో గింత మంది నా మొగడు వచ్చింది అందరు ఎలా చనిపోయినా నా మొగడు
లంజ మొగడు తెచ్చిన పూలు పెట్టబడితే పొట్టు పెట్టబడతా ఆయన.
నాకు రాయి
అయ్యో అది రాయన పెంచుకున్నది ఎవరన్నా నన్ను
ఏ రాయన నువ్వు
దారుణం చేసుకున్నారా?
దారుణం చేసుకున్నా.
పాప కత్తి కడిపోయానికి బుద్ధి చెప్తాంపా.
పా పోదాంపా, పా వెళ్ళి పోదామని అప్పుడు చూడవమ్మా.
దా
ఊళ్ళో ఉన్న ప్రజలు ఒకరందరూ చూడు తన బయలు వెళ్ళలేడు వెళ్ళవతరా. అలా సిరులన్న పల్లెలున్నాయమ్మా నా తెలంగాణలో.
చెల్లె
అలా సిరులన్న సావలన్నకమ్మా నా పల్లెల్లోనా. రాజుల మెచ్చిన రాజధాని రా అందరికి హైదరాబాదు వరకలేసిన ముందు సాగరు గోలకొండ
చాలు బండరా చాలు బండరా
చూడరాలకు చూడవచ్చునైనా అటు సమయకు లోటు లేదు కదరా మన భాగ్యనగరా.
అని కత్తిరికాడికి ఎప్పుడు రానవచ్చినారా? దండం దండం రాజుగారు.
దండ దండ రామోహన్ వీనికి పోయా, వీనికి మర్చుకున్నంత కోపం ఏంది?
లంజ కుక్కరార పోషిడికే.
లేకపోతే ఏంది అటు అనుకో ఇటు అనుకోవటం ఏంది ఏంది ఆ ఎందుకురా?
ఏ ఇప్పటికి మీ రాజా మంచోడు, ఆయన ఆయన అనుకుంటా లేచి మిమ్మల్ని అంతలేడు.
అబ్బా రాజు మంచిగా అనుకోవాలరా.
భయ గుడ్లు, ఆయన గుడ్లు పెద్దగా ఉన్నాయి.
ఆయనే ఎప్పుడు చూసినావురా?
అయ్యా అవుపడతలేరా?
ఓ కనుగుట్ల
ఏం గుడ్డలంటే
కనిగుడ్లు.
అనుకుంటూ
మరి బొచ్చుల కానవా
మీరు ఎప్పుడో చూసినట్టున్నది.
కదే కనిగుడ్లు, కనిగుడ్లే
కన్ను అంటే ఎవరా నువ్వు?
సరే ఒక మాట అయ్యా.
అంటానా?
అయ్యా నరభూపతి రాజా,
అరే బిడ్డలారా, ఒక్కరు కాదు ఇద్దరు కాదు కులన 18 జాతర మంది నా వేడికి వచ్చిండ్రు. ఎందుకంటే వచ్చినారా తెలుపానే ఎందుకంటే వచ్చినారా?
అరే కొడుకా, ఆయన గోల మళ్ళీ.
అరే పోసి
అయ్యో
నన్ను ఎక్కిరించి పెడతానా ఎవరే
అటగా నీ స్టైల్ నేర్చుకుంటానయ్యా అంతే.
వాళ్ళకి? ఎందుకంటే వచ్చినారా? ఎందుకంటే వచ్చినారా? ఒక్కరు కాదు ఇద్దరు కాదు కులన 18 జాతుల మంది వచ్చి నా వేడికి వచ్చి ఏం పని పడచ్చిండు? ఎందుకు వచ్చిరు బిడ్డ?
అయ్యా నరభూపతి రాజా, చెప్పడం లేక చెడిపోయిన బుద్ధి అన్నట్టు అయ్యా నువ్వు పెళ్లి కాని వాడి రాజ్యం వెళ్తాను, రాజ్యానికి బరక తక్కువ, రాజ్యానికి కేసు తక్కువ. కాబట్టి నువ్వు పెళ్లి కాని వాడు రాజ్యం వెళ్ళొద్దయ్యా. ఇవాళ పెళ్లి చేసుకో రేపు రాజ్యం వేరు, రేపు పెళ్లి చేసుకో ఎల్లుండి రాజ్యం వేరు. కానీ పెళ్లి కాని పోయేవాడు రాజ్యం వెళ్ళొద్దయ్యా, రాజ్యానికి బరక తక్కువనయ్యా.
బిడ్డలారా, పెళ్లి కాని భయపడ రాజ్యం వేరద్దు.
అయ్యా
ఇవాళ పెళ్లి చేసుకుని రేపు రాజ్యం వేరు, రేపు పెళ్లి ఎల్లుండి రాజ్యం వేరు. పెళ్లి కాని భయపడు కొనకుండా బట్టి కొత్త పుట్టికేదు కమ్మన్నారు. ఇవాళ పెళ్లి చేసుకుని రేపు రాజ్యం వేరు అన్నారా? సరే పర్వాలేదు బిడ్డ, మీరన్న మాట నిజమే. కానీ ఇప్పుడు నన్నగన్నా నా తల్లి నాకు ఉండేది ఉంటే, నన్నగన్నా నా తండ్రి నాకు ఉండేది ఉంటే, నా కొడుకు పెళ్లికి పెరుగున్నాడని నా అవ్వయ్యరాజును ముందు వాడి ఇక నాకు పెళ్లి తారా ఓ నాయనా, నాకు పెళ్లి తారా ఓ నాయనా, నేను అవ్వలేని కొడుకునున్నా కొడుకునున్నా, అయ్యలేని కొడుకునున్నా కొడుకునున్నా. ఇప్పుడు నన్ను కన్నా నా తల్లిదండ్రులు నాకు ఉండేది ఉంటే నా కొడుకు పెళ్లికి వెలుగున్నాడని 4 రాజ్యాలు, నవకొండ భూములు, 66 రాజ్యాలు, 77 దేశాలు తిరిగి నాకు తగ్గ పిల్లలు మాట్లాడకచ్చి నాకు లగ్గం చేస్తారా? నాకు లగ్గము చేసే వాళ్ళు అయ్యలారా ఎవరు లేరు కాదు ఓ నాయనా.
ఎవరు నాకు ముందు పడతారు, ఎవరు ముందు వాడి పిల్లను కచ్చి నాకు లగ్గము చేస్తారు. నాకు ముందు పడేటోళ్ళు ఏరి అయ్యలారా, ముందు వాడి పోయి పిల్లల మాటలు కచ్చి నాకెవరు లగ్గము చేస్తారు? అయ్యా
అయ్యా నరభూపతి రాజు ఒక మాట అన్నావు, అవలేని కొడుకును అయ్యలేని కొడుకు అవ్వుండేపటికి అయ్యుండేపటికి ముందువాడి ఎదిగిన నా కొడుకు అని ముందువాడి పెళ్లి చేస్తారన్నావు. నువ్వు ఎందుకు బాధపడుతున్నావు అయ్యా? నువ్వు రంది పడని అవసరం లేదు. 4 రాజ్యాన్ని నవకొండ భూమి నీకు తగ్గట్టు పెళ్లి తీసుకొచ్చి పెళ్లి చేసే బాధ్యత మాది.
ఆ పరుబాధ మొత్తం మీద చెప్పాల్సిన ఆయన, నాకు అవ్వ లేకున్నా నాకు అయ్య లేకున్నా మీరే కళ్ళ తల్లిదండ్రి లెక్క.
మా మీద పెట్టు బారు బాధ్యత.
నాకు ముందు వాడి లగ్గం చేస్తామన్నారు. సరే పర్వాలేదు అయ్యలారిగా పోయి పొల్లం చూసుకురారి, నాకు లగ్గం చెయ్యండి.
రాజులం కాదు, బ్రాహ్మణులు, బ్రాహ్మణుడి పిల్ల కావాలి. బ్రాహ్మణులు
కానీ కులమింటి పిల్లల్ని తీసుకొస్తాం. మీరు కులాన బ్రాహ్మణ వాళ్ళు, బ్రాహ్మణింటి పిల్లల్ని తీసుకొస్తాం కానీ కులం తక్కువ పిల్లల్ని తీసుకొచ్చి కదా.
కులం నాకేం తీసుకొస్తారా?
అదేనయ్యా.
పెంట మీద కూరాకులు ఎరక తిన్నమంత కానీ కులం ఇంటి పిల్లలు లగ్గం చేసుకుంటా, కానీ కులం తక్కువ నేను ఎట్లా లగ్గం చేసుకుంటా? మేం బ్రాహ్మణులం, మళ్ళీ బ్రాహ్మణుల పొలం తీసుకురారు.
అవునయ్యా, బ్రాహ్మణింటి పిల్లల్ని తీసుకొస్తామయ్యా
అరే ఇప్పుడు దొరకక అందరు చేసుకుంటారు కానీ
అంతే. అలా సూపర్ రా అని ఆ రాజు నరభూపతి రాజు పొట్ట పట్టుకున్నాడు. 4 రాజ్యాలు నవకొండ భూమి తిరిగి నరభూపతి రాజు కులం ఎక్కడ కట్టమని రామ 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 రామ
దేవాయ మానవావా
రామ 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 వాళ్ళు అంటే వాసినారా ఊరంటే వాసినారు. ఎవర్రో కోతిమొక్కపోడు వారి కొడిచే పుల్ల కోతిమొక్కబడు అంటే నీకు అర్థమైతే వారి వాడు అనక పొగను ఒకరోజు 7 వారం గెలిచి నా బాయి కాడ పోతా నైట్ వచ్చిండ్రా వాడు.
అట్లాంటి ఏందన్నట్రా?
వారి నీకే తినబోదామంటే తిండికి లేదా? నీది గుడిసే నాయే, నీ గుడిసెల వాడెందుకు వచ్చిండు?
నీకు అదే మాటని బట్టి గుడిసెలో నా గుడిసెలో వచ్చాను. నేను ఒక మాట నా పిల్లలు వాడు ఒకటే వీటి చక్కానికి కొట్టి నన్ను ఇంటికి వెళ్ళగొట్టి తలపెట్టుకున్నారా వారి
పెళ్ళం నీ పెళ్ళం వాడు ఒకటై నిన్నే కొట్టి ఎల్లగొట్టిన్లా అంటే వాడు బియ్యం దొంగ కాదు, రూపాయల దొంగ కాదు, ఆ దొంగ వేరే వాడు.
వెళ్ళగొట్టినరా వారి.
వారి ఇంకా నిన్ను కొట్టిరా అని ఇంత మందిలో సిగ్గులేక చెప్పుకుంటానవా? వారి ఎన్నో బాయిలున్నాయి, బాయిల వాడు సత్తేంది, ఇంత మంది అయి సత్తేందో చెట్టు గురి పెట్టుకోపోయినావు.
నేను మందు తాత నేను చెట్టు ఉరి పెట్టుకుంటా, నేను బయలు సత్తా నువ్వు ఊరుకున్నా తక్కువ అనుకుంటావా? తెల్లారని తీసుకొని 10 మంది నిమిషం 25,000 దండగ వేసిన వాని మీద
10 మందిలో విలిపించి నా పెన్నం వాడు కొట్టిండని 25,000 దండగా వాని మీద వేసిర్రా.
25,000 వేసినాం. ఎందుకు
రాజన్న నీ దండం పెడతా, ఈ కాలం పోయినందుకు ఇసొంటి ఒక్క 4 కేసులు నీకు దొరికినాయి అనుకో, 1,00,000 రూపాయలు అప్పొక్క దెబ్బకే పోద్ది.
ఎందుకు
అరే మారంటు వదినారు, మారంటు వదినారు, మల్లె తోటలు వెళ్ళినారా, మారంటు వదినారు.
ఎవరు
వారి వాడేవో నిన్ను అంటాడు, కోర్టులో పెట్టి వెళ్ళి దెబ్బ నీ అవదలిగే గుబ్బ అంటాడు. వా నిన్ను గట్లెందుకు అంటాన్రా?
కోడనక పోరు ఒకరోజు మా వాట ఇదే మునుకొని సినిమాకి వచ్చినాడు పాట కదా అదే సినిమాకి వచ్చా రెండు వాడు అదే
రెండు ఉన్నాయి టాకిద్దరు ఇక్కడ. ఒకటి అన్నపూర్, ఒకటి
ఇది ఉండే వాడు కూడా బైక్ ఎక్కు అదే సినిమా కాడికి వచ్చాడు వారి.
రాజాలని దండం పెడతా నీ సాలు ఎవరికి ఉండద్దు.
ఎందుకో
ఒకడేమో పెన్న ఎంబడి పడతాడు, ఒకడేమో అవ్వెంబడి పడతాడు.
రాత మంచిగా రప్ప
ఊరంటూ అదినారు, ఊరంటూ అదినారు, అల్లు ఉల్లిగడ్డలు వెళ్ళినారా, ఆ ఊరంటూ అదినారు, మారంటూ అదినారు, మారంటూ అదినారు, మన దగ్గర వెళ్ళినారా, మారంటూ అదినారు.
వచ్చినారు.
ఎల్ల కేవలం మళ్ళా కేవలం ఈ తాగ
ఎల్లక్కడే ఎల్లక్కడే నా పిల్ల మల్లక్కడే ఈ పిల్ల సగల సమ్మక్కడే ఈ తాళ కొట్టే పిల్ల వచ్చి పోయింది బావలారా మంచిగా పోయి రారి బావలారా అని మన దాగదోలుతుందిరా.
వారి వారేమో గట్ల అంటాడు, పోతలే పొరకల గురించి వీళ్ళు తాగబోతులు అంటే కొడుకు అంటే ఎవరగా వస్తారా?
అంటే మనల్ని మనది కనబడదు, మనం ఏమైనా కనబడతలేదా? తెల్లదాకా వర్రానే, తెల్లదాకా వర్రానే పొద్దుగల గోకెల పోయానే బెల్ట్ షాపులు మనీ అని
పోగలేందే మనకి పోయింది ఎవరు కానీ అందరు తక్కువ వస్తారు, జర మనం ఎక్కువ పోతాం.
వస్తాము అంతే.
వాళ్ళు నాలుగు రాజ్యాలు నవ్వకుండా 3 66 రాజ్యాలు 77 దేశాలు తిరుగుతారు. ఎక్కడ తినడా కానీ నాకు దగ్గర పిల్ల కుదురుబాటం అయితే లేదు. తిరుక్కుంటా తిరుక్కుంటా వాళ్ళు వస్తా ఉన్నారు. తిరుక్కుంటా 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 రాను రాను చూడమ్మ వాళ్ళు వచ్చే నిప్పులపురి పట్నము.
వారి వారి
రాజుగా
అవతో నేను రానురా.
అది ఎందుకు రావురా?
నీ కళ్యాణ పెళ్ళి మనం ఏ కాలు కుక్క గుంటాడు గుంతాను ఏమని?
ఏదిరా కూల? అరే కుక్క పాలు చిక్కిన ఆరో కుక్క గుంజి కుక్క పాలు చిక్కినావురా?
నేనా ఓ చిన్నప్పుడు మా అవనన్న అరుగు వేసి నేను అమ్మాడుతున్నాడు అప్పుడు.
అమ్మేటప్పుడు
అరుగు వేసి మా అవ్వ ఇంట్లో పని చేసుకుంటా మా అవనాట. మా ఇంటి ముంగడికి పిల్లతల్లి కుక్క వచ్చిందట్రా. ఇక పిల్లతల్లి కుక్క వచ్చినాక ఇక కూరలో దిక్కు చిక్కినాట. నేను పోరని అయితే అంబాడు కూడా నేను దిక్కు చిక్కినట.
అంతే
మా అవ్వ ఇంట్లో పని చేసి వచ్చిన నేను చిక్కుంటున్నాట. మా అవ్వ అంటే నాకు తెలియదు.
అంతేనా?
ఆ కడికెళ్ళి కావచ్చు ఆ కుక్క గుంజాడు గుంతానే కాదు.
కుక్క గుంజ కాలు గుంతానా? అరే మాదే కూలవాట ఏందిరా? ఫోన్ దారా కట్టేదో పల్లెకన పడుతుందా? పల్లెకన పోతావు. యో నాలుగున్న కాడయ్యే పొలం అనేది కానీ ఉంటుంది.
అది
పోయి అడుగుదాపా.
ఏగా పెద్ద పెద్ద ఊళ్ళలోనే దొరకలే పొల్ల.
అవు అవు ఏమో అదృష్టం కలిసి కావచ్చు కాదా మరి?
ఇక్కడ దొరుకుతుందంటావా? అంతేనా? ఆ పల్లె ఏమైనా అడగదాం, అడిగేమో ఎవడని చెప్తాడో మరి అడ్రస్ చెప్పడో.
అడుగుదాం, నువ్వు అడుగు చెప్తుంది మనకు కాదనయ్యా.
అంతేనా? రుకిలక నేను ఎడతా పక్క వలసలు అయితే ఆ పల్లె ఏమైనా అడుగుదాం అని వాళ్ళ పైన వెళ్ళి చల్ అల్లల్ల నెరాడి ఇలా నెరాడి నిర్మల నిర్మల అడుగులో వారు బయలుదేరి వస్తా ఉన్నారు. నిర్మల నిర్మల
అవును బిడ్డ కమలాచి
వాళ్ళు బయలుదేరి రాను రాను నిప్పుల పట్టణం వచ్చినారు. అయ్యా ఈ ఊళ్ళో ఎవరన్నా భావనలు ఉన్నారా అంటే భావనలు ఉన్నారు.
కడయాగే కమ్మల గుడిసె
ఊరు బందుకున్నది కమ్మల గుడి అన్నారు. ఆ గుడి దగ్గర ఎవరైనా పిల్లలు అంటే భావన సుబ్బయ్య ఒక్కగాను ఒక బిడ్డ, ఆ పొల్ల పేరు కమలాకి దేవి అన్నారు. అరే గుడిసావేది ధనాధన గుడిసె వేడికి ఎప్పుడు వచ్చినారు? ఎవరయ్యా గుడిసెలోపడా?
అన్నప్పుడు ఆ బ్రాహ్మణు సుబ్బయ్య మరి 60 ఏళ్ళ పెద్ద మనిషి, మరి తన బిడ్డ పుట్టిన కమలాచి పుట్టినాక తన భార్య చచ్చిపోయింది. అయ్యో మరి అవలేని బిడ్డ అని ఇప్పుడు ఉపాధం అయినా ఊళ్ళో పని ఉపాదానం కలిసే బిడ్డను సాధిండు, సాధి సవరించి పెంచి పెద్ద చేసిండు ఈ బ్రాహ్మణ సుబ్బయ్య. బిడ్డ కమలాచి, బిడ్డ ఎవరో వచ్చినట్టున్నారు బిడ్డ గుడిసె ముందుకు.
ఏమిటి నానా? ఓ
కానీ ఒక్క మాట బిడ్డ నువ్వు ఉండు, వాళ్ళకి ఏం కట్ట వచ్చింది ఏం బాధ మరి ఏం అక్కర పడ్డదని పంచగల కట్ట చేదబట్టుకున్న అనగా కులం బ్రాహ్మణయ్య సుబ్బయ్య. అయ్య బ్రాహ్మణయ్యారు, ఏ బ్రాహ్మణయ్యారు, అయ్య బ్రాహ్మణయ్యారు, ఏ బ్రాహ్మణయ్యారు, 60 ఏళ్ళ పెద్ద మనిషి గుడిసె ముందు కట్ట అయ్యయ్యోనే దైవమా అది ముందు ఏ ఊరు వనాదా, ఏ పల్లె ఉన్నాదా, ఏ ఊరు వనాదా, ఏ పల్లె ఉన్నారు, మరి వల్ల భూములు అన్నదాములు ఎక్కడా, రాజ్యం ఎక్కడున్నదా, దేశం ఎక్కడున్నదా, బాయి పేరు చెప్పరని బాయి పేరు చెప్పరా, గుడిసె ముందుకు అవుతారా బ్రాహ్మణయ్య వస్తాడా? పాత పంచంగాల కట్ట పట్టుకుని దెబ్బ గుడిసె.
అయ్యా ఒక మాట,
మా ఊళ్ళో మా ఊరు మనుషులు కాదు, ఎవరు కొడుక, ఏ రాజ్యం కొడుక, ఏ పల్లె
మన ఎవర్రా
అరే
కొడుక.
అన్నాడు చెప్తాడు.
మాది ముంగటూరు.
ముంగటూరు అంటే ఎనుకోటూరు ఊరు.
అంటే ఎన్నికోటి ఉంటారా ఊరు?
రాంగా ముంగటి నుంచి వచ్చిన అంటానా?
ఆహా, అట్లా ఊరు పేరు ఏం పేరు బిడ్డ? ఊరు పేరు ఉండదా కొడుక?
అరే నేను ఆది మర్చిపోయినా.
ఇవ్వ రాక మూతుకున్నా కాదు, మొదలు పెట్టి గజం మూతుకున్నా ఊరు పేరు వాడే మర్చిపోతట్రా
అయ్యా మరి నాగులగొండ పట్టణం అయ్యా,
అరే
అంటే.
నాగులగొండ పట్టణం నరభూపతి రాజు.
ఆహా,
ఆ నరభూపతి రాజుకు మేము పిల్లగాను పెళ్లి సంబంధం మాట్లాడడానికి వచ్చాము.
అంటే వాళ్ళు రాజులాయా?
బ్రాహ్మణులు, బ్రాహ్మణులు మీరు కూడా బ్రాహ్మణులే.
మేము కూడా బ్రాహ్మణులే బిడ్డ. కానీ ఒక్క మాట కొడుక,
ఇప్పుడు పొలాన్ని ఫోటో చూడు,
కొడుక కాలు మీదకున్న బిడ్డ.
ఆ ఫోటో తిరగరం పెట్టాము.
ఓహో, నేనే పోటో తిరగబడు.
నాన్నస్నానం చేస్తావా? అసలు చేయను కదా నాన్నస్నానం ఇచ్చినాక కదా.
ఇటుకి. కానీ ఒక మాట సరేనయ్యా, కానీ పొలాలు అయితే మంచిగా ఉన్నాడు. ఈ పొలానికి పేరు నరభూపతి అన్నారు, అంతే కదా?
మంచిగా ఉన్నాడు కదా నరభూపతి రాజు. ఇగో మేము ఊరు బయట అడిగినాం, నీకు బిడ్డ ఉన్నాడు కదా, నీ బిడ్డ పేరు కమలం చేత, ఎదిగిన బిడ్డ ఇట్లున్నది కాబట్టి నీ బిడ్డను చూస్తే నచ్చితే మేము చేసుకపోతాం.
ఆహా, ఉన్నది. అవునయ్యా, అంతే అంతే కదా అన్నప్పుడు ఆ గుడిసె ముందు నిలబెట్టిండు. బిడ్డ
ఈ ఫోటో నీ బిడ్డ చూపించు, ఇస్తావా కాదు అడుగు.
చూస్తా బిడ్డ కమలాంచి, ఒక మాట బిడ్డ, ఏ తండ్రి అని అనుకుంటాడు, నేను అడకతిన్నా మంచిదే కానీ నా బిడ్డ ఉన్నింటికి ఇవ్వాలి, నేనే అడకతిన్నా నా బిడ్డ అడకతినడానికి ఇస్తాను అనుకుంటాడా?
ఏమిటి నాన్న? ఏంటిది?
ఏ తండ్రి అనుకోడు. నేను అడకతిన్నా మంచిదే కానీ ఉన్నింటికి బిడ్డ నా ఇంటికి నా బిడ్డ ఎదురు చూడకుండా ఉండాలి. ఎప్పుడు నేను పోతే అయ్యో నా తండ్రి లేకుండా నన్ను నడుచుకోవాలి, కానీ నా కొరకు నా బిడ్డ ఎదురు చూడద్దు ఏ తండ్రిని ఆశపడతాడు. ఆ బ్రాహ్మణ సుబ్బయ్య బిడ్డ కమలాంచి దగ్గర, బిడ్డ కమలాంచి దేవి, ఈ పొలాన్ని వస్తే నీకు పెళ్లి చేస్తా బిడ్డ, పొలాన్ని పేరు నరభూపతి రాజు, వీళ్ళు నాగులకొండ పట్నం అట.
ఈ పిల్లగాడికి ఇష్టమైన బిడ్డ ఈ ఫోటోలో బాలును చూడాలి ఆ బిడ్డ చేతికి ఇచ్చిండు. అప్పుడు ఆ బిడ్డ కమలాక్షి దేవట మాత్రం బాలు నరభూపతిని ఫోటో చూసింది. మరి ఫోటోలో ఉన్న బాలును రూపురేఖ చూసి మాత్రం ఎంత సభ చక్కదనం ఉన్నాడు. ఇంద్రుడా చంద్రుడా కాంతుల చేతురతి భర్త మనమదుండ అంతకన్నా అందగడబోర శుభ్రమైన కోర మీసాల వాడు. మరి ములుకు మీసాల ముద్దుల 7 రూపాయల వాడు 16 వందల బంగారు వేస్తే 1000 రూపాయల వాడు. బాలు నేను చూసింది బాల కమలాక్షి దేవా. అయ్యో రామ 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 రామ
దేవయమానుభావం.
రామ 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 కన్నుల వెనీలలాయే, కన్నుల వెనీలలాయే, నువ్వు నవ్వు రాలే రామ రామ రామ. దారాధరేంద్ర ధీరా దారాధరేంద్ర ధీరా నీరాకులు మోదమారో రామ రామ రామ. మరి పిలగాని రూపురేఖ చూసింది కమలాక్షి దేవి. నాన్న ఈ పిల్లగాడు నాకు ఇష్టమే అన్నది. నానా ఈ బాలుడు నాకు ఇష్టమే, పెళ్లి చేసుకున్నా బాబు
సరే బిడ్డ, నీకు ఇష్టమైన పెళ్లి చేస్తే నువ్వు కొట్టిలా తిన్నా వడేస్తావు. నీకు నచ్చని పెళ్లి చేస్తే బిడ్డ నువ్వు ఓనంటే ఎందుకు అంటే పదుగుట్ల పరువు పోతుంది. ఆ నా బిడ్డను కనుక ఉంచి అయ్యా, కానీ నా బిడ్డ ఇష్టపడ్డది అయ్యా.
బిడ్డ ఇష్టపడితే సరిగా మీ బిడ్డకు నీ పొలానికి లగ్గముహూర్తం పెడదామా?
లగ్గమూర్తం పెట్ట నాకనే ఉన్నది బిడ్డ. ఇంటి ఇత్తులే చేతుల కొత్తలు ఒక పూట కడితే ఒక ఏడు గడిచినట్టు నా దగ్గర ఏమున్నది అయ్యా. మీ రాజు దండి శ్రీమంతుడు అయితే నా బిడ్డను పైన ముడిపిస్తా, అక్కనే పెళ్లి చేసుకోమన్నావయ్యా అని
అయితే పైన విడిపి. సరేనయ్యా.
అని అటు మాత్రం లగ్గ మీదకి తల ముందు పట్టుకొని వస్తా. ఇలా వీటిని మీతో అటు మాత్రం పైన మూడు చిత్తన తీసుకొని పోన్రి. మరి లగ్గ మీద కందత్తానన్నాడు మాత్రం అనగా బ్రాహ్మణ సుబ్బయ్య వచ్చిన వాళ్ళ తోటి బిడ్డ కవలక్షినతో అటు మాత్రం సాగారనిపిండు. అప్పుడు బాలకమల తోలుకొని మాత్రం వాళ్ళు అటు మాత్రం అనగా బయలు ఎక్కడ వస్తున్నారు. మరి నగల కొండ పట్నం బాల కమలచి దూరుకొని బాలం దూరుకొని మాత్రం ఉన్నారు. అల్లల్లా అరే నల్లు అల్లారే నల్లు అల్లారే నల్లు అల్లారే నల్లు అల్లారే జాతుల మూట. వానాలు వెళ్ళారు మేడాలు మేడాలు నాలుగు మేడల లెక్క మేడలు వెళ్ళుతున్నారు వాళ్ళు ఎక్కడ. ఒక ఎమడ రెండు ఎమడ బార 12 నగలకొండ పట్నం అంతా ఉన్నారము. మరి బాలందరూ మాత్రం అన్న మాత్రం నగలకొండ పట్నము బనుకు బనుకు ఇద్దరు బంగారు మన చుట్టూ వేడికొండలు సూర్యలోకి
లోకినమ్మా
ఇయ్యా లోగిల్లా మేటికి వద్ద ఉన్నారు వద్ద ఉన్నారు. బడుగు బడుగు మిద్దెలు భ్రమరాల వేటికి భ్రమరాల ముందుగా తిన్ను
ఆ కమలాంచికి మంగళారతి ఇచ్చి నింపుకున్నారు. అప్పుడు ఆ బ్రాహ్మణులు అంటే బ్రాహ్మణులు పిలిపించి లగ్గముహూర్తం పెట్టమంటే అచ్చని బ్రాహ్మణులు వెనకనే పంచంగల గడ చేతబట్టారు. శుక్రవారం నాడు సూర్యపెన్నికుడు, శనివారం సారివేలి, అస్తం ఆదివారం నాడు గోవులు బయటికి వెళ్ళేవాడు. గోవు గంధర్వ లగ్గం అన్నారు. రాజు పెళ్ళి అంటే రాజ్యం దద్దరిల్లాలి అని ఆ నరభూపతి మహారాజు మరి వెనకేనేమి అతి ఘనంగా పెళ్లి చేసుకుంటున్నా అని పత్రికలు కొట్టి ఊరంతా వచ్చిండు. పెళ్లి చేసుకుంటున్నా అని బండిగిరో మునిగెలరు.